ఓ బొజ్జ గణపయ్య నీ చరణదాసిని చక్కటి గణపతి పాటలు. ఓ బొజ్జ గణపయ్య నీ చరణదాసిని నేనయ్యా, ఉండ్రాళ్ళ మీదికి దండును పంపు, కమ్మని నెయ్యు కడుముత్త పప్పును బొజ్జ విరవంగ దినుచు పొరులు కొనుచు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పల్లెములో వేయి వేల నీలి ముత్యాలు కొండలుగా నీలములు కలబోసి మెండుగాను హారములు మెడ నిండా వేసుకొని దండిగా నీకిత్తు ఘనహారతి. జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీమూర్తి వంద్యునికి చిన్మయానందునికి భూసరోత్తమునికి శాశ్వతునికి సోమార్కనేత్రునికి సుందరాకారుడికి జయమంగళం నిత్య శుభమంగళం. సోమార్కనేత్రునికి సుందరాకారునికి కామరూపునికి శ్రీగణనాథునికి దివ్యమంగళం నిత్య శుభమంగళం. ఏకదంతమును ఎల్ల లోకములను పాలించే గజవదనంబు బాగైన తొండమును కడుపు గలిగిన మెండైన లంబోదరునికి జయమంగళం నిత్య శుభమంగళం. మూషిక వాహనమెక్కి లోకాలను పాలించి భవ్యమగు దేవ గణపతికిప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. చెంగల్వ చామంతి చెలరేగి గన్నేరు తామెరాత్రంగేడు తరచుగాను పుష్పజాతులను తెచ్చి పూజింతు నేనిప్పుడు బహుబుద్ధి గణపతికి బాగుగాను జయమంగళం నిత్య శుభమంగళం. ఓ బొజ్జ గణపయ్య నీ చరణదాసిని నేనయ్యా, ఉండ్రాళ్ళ మీదికి దండు పంపుమయ్యా, కమ్మని నెయ్యియో కడముద్ద పప్పును బొజ్జ విరువంగ దినుచు పొరులు కొనుచు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
దేవతలకే దేవుడావయ్యా, ఆది దేవుని ప్రియసుతుడావి, అగ్రగణ్యములకు అగ్రజుడవయ్యా, దేవగణములకు నాయకుడవయ్యా. ఏ పూజ చేసినా ఏ నోము నోచినా తొలి పూజలు నీకయ్య స్వామి, ప్రథమ వందనం నీకయ్యా. తొలి పూజలు నీకయ్య, ప్రథమ వందనం నీకయ్యా. గౌరీ నందనా ముక్కంటి దేవరా ప్రియసుతుడా, జయమంగళం నీకు నిత్య శుభమంగళం, జయమంగళం నీకు నిత్య శుభమంగళం.